ఏపీలో ఏపీలో పద్నాలుగు మంది ఐఏఎస్ల బదిలీ. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే కీలక జీవో విడుదల. ఏపీలో పద్నాలుగు మంది ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. గుంటూరు మున్సిపల్ కమిషనర్ పి శ్రీనివాసులను బదిలీ చేసి మార్కాపురం జాయింట్ కలెక్టర్గా నియమించారు. మార్కాపురం జేసీగా ఉన్న రోనంకి గోపాలకృష్ణను వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ మనకి జాయింట్ సెక్రటరీగా నియమించింది. పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా శ్రీ శ్రీవాస్ శ్రీనివాస్ పూర్ణ అయితే అజయ్ కుమార్ను ప్రకాశం జిల్లా జేసీగా కల్పన కుమారి, గుంటూరు మున్సిపల్ కమిషనర్గా మయూర్ అశోక్, అనకాపల్లి జేసీగా మల్లవరపు సూర్యతేజను ప్రభుత్వం నియమించింది. చిత్తూరు జేసీగా ఆదర్శ్ రాజేంద్రన్, గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ ఎండీగా ఎస్ఎస్ శోభిక, కడప జేసీగా నిధి మీనా, విశాఖ జేసీగా గొబ్బిళ్ళ విద్యారాణి, అన్నమయ్య జేసీగా శివ్ నారాయణ్ శర్మ, పల్నాడు జేసీగా వి సంజనా సింహాను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కడప జేసీగా నియమితులైన నిధి మీనా కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ భార్య కావటం విశేషం అన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ అయితే ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.